వాడి వల్ల కాదు, వాడంత మెకానిక్ ఎక్స్పర్ట్ కాదు. ఎవడైనా చెప్తాడు.
కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రేపు 15వ తారీఖున కోవూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కోవూరు గ్రామ పంచాయతీలో జరిగేటువంటి ఫ్లాగ్ హోస్టింగ్ తాలూకా ఆఫీస్ పరిధిలో జరిగేటువంటి జెండా ఎగరేసే కార్యక్రమానికి గౌరవ అతిథులుగా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విచ్చేస్తున్నారు. కావున కోవూరు గ్రామ పంచాయతీ ప్రజలందరూ, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, కార్యకర్తలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు పూర్తి స్థాయిలో మండలంలో ఉండేటువంటి ప్రతి స్కూల్ యాజమాన్యం కూడా సహకరిస్తుంది. అదేవిధంగా ఉద్యోగస్తులందరూ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. యావన్ మంది కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పై కార్యక్రమంలో పాల్గొని ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.